ITI నుంచి మనకి సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఎవరైతే 10th class, 8th class pass అయి ఉన్నారో వాళ్ళకి ITI చేసుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 22 July 2025 release చేయడం జరిగింది. సో ఇక్కడ మెన్షన్ చేశారు admissions for the ATC and ITIs, RITs, minority ITIs and private ITIs for the August 2025 session. Okay, so first ఇక్కడ వాళ్ళు కొన్ని పెట్టారు, చూద్దాం అవి. So application invited for the ITIs అని పైది మెన్షన్ చేసింది. సో ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవాలి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి 10th class, 8th class pass అయి ఉండాలి, వాళ్ళ దగ్గర మెమోస్ అనేవి ఉండాలి. సో వాళ్ళు మాత్రం ITI చేసుకోవడానికి వాళ్ళు ఎలిజిబుల్. సో ఎందుకంటే 10th class చేసినందుకు కొన్ని కోర్సెస్ ఉంటాయి, 8th class pass అయిన కొన్ని కోర్సెస్ ఉంటాయి. సో మీరు అప్లికేషన్ చేసినప్పుడు చూసుకోవచ్చు, మీ క్వాలిఫికేషన్ బట్టి మనకి అక్కడ క్లియర్ చూపించేస్తుంది. సో ఎవరైతే ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ చేసుకున్నారో వాళ్ళు సెకండ్ పేజ్ ఫ్రెష్గా అప్లై చేయడానికి ఛాన్సెస్ ఏముంది. సో వాళ్ళు ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి ఏజ్ క్రైటీరియా ఇవ్వడం జరిగింది. ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు 14 ఇయర్స్ కంటే ఎబో ఉండాలి. ఎక్కువ నో అప్పర్ ఏజ్ లిమిట్ అని ఏం లేదు, బట్ 14 ఇయర్స్ కంటే ఎబో ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తారు. 14 ఇయర్స్ ఎప్పుడు ఎబో ఉండాలంటే ఈ 1/8/2025 ఆగస్ట్ కల్లా వాళ్ళకి 14 ఇయర్స్ అనేవి ఫుల్ అప్ ఉండాలి. సో సిక్స్త్ వన్ వచ్చేస్తే వీళ్ళు అప్లికేషన్ ఫీ చేయడానికి 100 రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో నువ్వు ఆన్లైన్లో పే చేయొచ్చు ఇది. సో ఇక్కడ వచ్చేసి ఎవరైతే క్యాండిడేట్స్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో వితౌట్ పేయింగ్, ఎవరైతే ఫస్ట్ అప్లికేషన్ ఫస్ట్ పేజ్లో ఎవరైతే పేమెంట్ కట్టారో వాళ్ళు మళ్ళీ పే చేయాల్సిన అవసరం ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేస్తున్నారో వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళు స్కాన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనం మెన్షన్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి SMS త్రూగా వాళ్ళకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. వాళ్ళకి ఏ కాలేజ్ అయితే అలాట్ అవుతుందో ఆ కాలేజీ, లేదా ఆ కాలేజ్కి వెళ్ళి వాళ్ళ రిపోర్ట్ అనేది తీసుకోవచ్చు, అలాట్మెంట్ ఆర్డర్ అనేది తీసుకోవచ్చు. సో దాని తర్వాత చూసుకున్నట్టయితే 10th one చూసుకున్నట్టయితే మనకి సో ఇది వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి government ITIs, RITs, private ITIs across Telangana స్టేట్లో నువ్వు అప్లై చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి అకార్డింగ్ టు న్యూఢిల్లీ అని చెప్పి మెన్షన్ జరిగింది. ఇక్కడ వచ్చేసి mobile number, email ID, Aadhaar card numbers అనేవి మ్యాండేటరీ, ఇది లేకపోతే నీకు కష్టం అవుతుంది. సో ఎవరైతే మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తారో వాళ్ళు కరెక్ట్గా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఈ మొబైల్ నెంబర్ వాళ్ళకి ITI అయిపోయేంత వరకు ఇదే మొబైల్ నెంబర్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి బోనాఫైడ్, స్టడీ నావిగేషన్ ఏవైతే డాక్యుమెంట్స్ రిక్వైర్ అంటే ఆ డాక్యుమెంట్స్ అనేవి మీరు మెన్షన్ చేసుకుని ఉంచుకోండి, తీసుకొని ఉంచుకోండి. సో ఇది వచ్చేసి 22 నుంచి 31 వరకు మీకు ఆన్లైన్ అప్లికేషన్ వెబ్ ఆప్షన్ అనేది ఓపెన్లో ఉంటుంది. తర్వాత 28 నుంచి 1 ఆగస్ట్ వరకు వీళ్ళు వెరిఫికేషన్ చేస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. 5th ఆగస్ట్కి వీళ్ళు సీట్ అలాట్మెంట్ చేస్తారు. మీకు 6th రోజు కానీ 5th night కానీ మీకు మొబైల్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో మీరు రిపోర్ట్ ఎప్పుడు చేయాలంటే 6th August నుంచి 12th August లోపు మీరు ఏదైతే కాలేజ్ వచ్చిందో ఆ కాలేజ్కి వెళ్ళి మీ డాక్యుమెంట్స్ ఇచ్చి అలాట్మెంట్ రిపోర్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దాం మనం. గూగుల్ ఓపెన్ చేసి ITI అని క్లిక్ చేయండి. సో అడ్మిషన్ ఓపెన్ క్లిక్ చేసి వచ్చేసింది. ఇక్కడ చూడండి, ITI admission Telangana state వచ్చింది. సో దీని మీద క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, సో ITI admission 2025. So ఇక్కడ మనకు ఆల్రెడీ ఒకటి నోటిఫికేషన్ వచ్చేసింది, second phase ITI admissions notification invited eligible candidates 22 second నుంచి 31 ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా. సో ఇక్కడ న్యూ అప్లికేషన్ ఎవరైతే కొత్తగా అప్లికేషన్ చేస్తున్నారో సెకండ్ ఫేజ్కి వాళ్ళకి న్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తారు. సో చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. So name, mobile number, email ID, create a password, login కోసం క్రియేట్ ఏ పాస్వర్డ్ పెట్టుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేయండి చూసి తర్వాత సైన్ అప్ మీద క్లిక్ చేయండి. మీరు ఆల్రెడీ ఫస్ట్ పేజ్లో లాగిన్ అయి ఉన్నారు లేకపోతే ఏదో ప్రాసెస్లో లాగిన్ అయ్యి ఉంటే బ్యాక్ లాగిన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడికి వచ్చేసింది. సో సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో మీ మెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ యూజర్ ఐడి అడుగుతుంది, పాస్వర్డ్ అడుగుతుంది. సబ్మిట్ క్లిక్ చేస్తే అప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది.
సో ఈ విధంగా మనం ITI అప్లికేషన్ అనేది చేస్తాము. ఇన్ కేసు వాళ్ళకి ITI అప్లికేషన్ ఫామ్ చేయాలన్నా కానీ మీరు కామెంట్ చేయొచ్చు, నేను వాళ్ళకి అప్లికేషన్ చేసి ఇచ్చేస్తాను.
ఎవరైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలో just click on subscribe button and ఇక్కడ డౌన్ యార్లో ఆల్ మీద క్లిక్ చేయండి. మీరు ఎటువంటి నోటిఫికేషన్ మిస్ కాకుండా మీరు ప్రతి వీడియో చూడడం జరుగుతుంది.